హలో అండి, welcome back to Priya Food Hub. Dosa ఇష్టపడే వాళ్ళు హోటల్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా onion rava dosa ఆర్డర్ చేసుకుంటారు. క్రిస్పీగా కరకరలాడుతూ అసలు కార్నర్స్ అంతా అద్దరిపోతుంది, మధ్యలో సాఫ్ట్గా ఉంటుంది. హోటల్కి వెళ్ళే తినాలా, మన ఇంట్లో కూడా కరెక్ట్గా చేసేసుకోవచ్చండి. పర్ఫెక్ట్ కొలతలతో మీకు చూపించబోతున్నాను. చూసారా ఎంత జాలీ జాలీగా కన్నాలు కన్నాలు పడి భలే వచ్చింది కదా. ప్రాసెస్ చూద్దాం పదండి. మరి మీరు గ్లాస్ కొలత తీసుకున్న, బౌల్ కొలతతో తీసుకున్న ఏదైనా కూడా ఒకే బౌల్ సైజ్ తీసుకుని అదే బౌల్తోని మనం బియ్య పిండిని వేసుకుందాం. ఆ తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకుందాము. ఆ తర్వాత సగం కప్పు మైదా వేసుకుందాం. మైదా హెల్దీ కాదు అనుకుంటే గోధుమ పిండి వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంకా జీలకర్రని వేసేసుకుందాము. చిన్నపిల్లలకి చేస్తున్నట్లయితే పచ్చిమిర్చిని కొంచెం తగ్గించేసుకోండి. ఇప్పుడు పొడి దినుసులన్నింటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. పిండిలన్నీ కూడా బాగా కలిసిన తర్వాతనే మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. బియ్యం పిండి ఇంకా ఉప్మా రవ్వకి సహజంగానే వాటర్ ఎక్కువ పీల్చుకుంటూ ఉంటాయండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉప్మా రవ్వ అనేది కొంచెం ఉండలు కడుతూ ఉంటుంది, సో జాగ్రత్తగా కలుపుకోండి. కలుపుకుంటూ మీకు ఒకవేళ విస్కర్ లేదు అని అనుకుంటే ఫోర్క్తో అయినా కలుపుకోవచ్చు. అది అక్కర్లేదు అనుకుంటే చేత్తో కూడా కలిపేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత రవ్వ అంతా కూడా చక్కగా నానిపోతుంది. చూడండి ఇలా ఉంది. రవ్వ దోశకి పిండి అయితే సిద్ధంగా ఉంది. ఇంకా పెనం కూడా సిద్ధం చేసేసుకుందాము. హై హీట్ లోని పెనాన్ని బాగా వేడి చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని పెనం మీదనే వేసుకోవాలి. ఇప్పుడు rava dosa బ్యాటర్ ని మరీ కింద నుంచి కాకుండా పై తేటంతటిని కూడా తీసుకోవాలి. పల్చని తేటని హై ఫ్లేమ్ లో ఉండగానే పెనం మీద ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పోసేయాలి. అప్పుడే కన్నాలు కన్నాలుగా వస్తుంది. మనం పోసుకున్న పిండి పచ్చిదనం పోయే వరకు హై ఫ్లేమ్ లో కాల్చుకోవాలి. చేతికి ఇలా అంటుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. అంటే మూడొంతుల పైన కాలిన తర్వాత ఆయిల్ వేసుకుని మంట సిమ్ముకి పెట్టేసుకుని కొంచెం ఓపిగ్గా నిదానంగా కాలనివ్వాలి. కరకరలాడుతూ కావాలనుకుంటే కాస్త టైం పడుతుంది. ఇలా అయినా తీసేసుకోవచ్చు, కొంచెం సాఫ్ట్ గా ఉంటుంది. కాకపోతే నాకు బాగా కరకరలాడుతూ ఉంటే ఇష్టం కాబట్టి నేను ఇంకొంచెం సేపు కాల్చుకున్నాను. చూసారా మంచి కలర్ వచ్చింది. ఉల్లిపాయలన్నీ కూడా చిన్నగా రోస్ట్ అయ్యి భలే ఉన్నాయి కదా. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. ఆనియన్స్ అక్కర్లేదు అనుకుంటే ప్లెయిన్ గా వేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. Thanks for watching.